ప్రపంచంలో అగ్రరాజ్యమైనటువంటి అమెరికాతో దాదాపు 20 ఏళ్ళు పోరాటం చేసి దాని మెడలు వంచి విజయం సాధించిన దేశం వియత్నాం. అమెరికాతో విజయం సాధించిన తర్వాత ఒక జర్నలిస్ట్ వియత్నాం అధ్యక్షుడిని, మీరు అమెరికాని ఎలా ఓడించారో ఎవరికి అంతుపట్టడం లేదని అడుగుతాడు. అప్పుడు వియత్నాం అధ్యక్షుడు చెప్పిన సమాధానం ఏమిటి అంటే, శక్తివంతమైన అమెరికాను ఓడించడానికి నేను గొప్ప దేశభక్తి గల భారతీయ రాజు యొక్క చరిత్రను చదివాను. అతని జీవితం నుంచి ప్రేరణ పొంది యుద్ధనీతి ప్రయోగాలతో విజయం సాధించామని అన్నాడు. ఎవరు ఆ భారతీయ రాజు అని విలేకరి అడిగితే వియత్నాం అధ్యక్షుడు లేచి నిలబడి, అతడే రాజస్థాన్లోని మేవాడ్ వీరుడు మహారాజు రాణా ప్రతాప్ సింగ్ అని గర్వంగా చెప్పాడు. ఆ పేరు చెప్పేటప్పుడు అతని కళ్ళలో వీరత్వం తొణికిసలాడింది. అలాంటి రాజు మా దేశంలో జన్మించి ఉంటే మేము ఈ ప్రపంచాన్ని జయించేవాళ్ళమని అన్నాడు. కాలక్రమంలో వియత్నాం అధ్యక్షుడు చనిపోయిన తర్వాత అతని సమాధి మీద ఇది మహారాణా ప్రతాప్ యొక్క శిష్యుడిదని రాశారు. అలాంటి గొప్ప వీరుడైన మహారాజు రాణా ప్రతాప్ సింగ్ గారికి మనమందరం జోహార్లు తెలియజేద్దాం.